అనగా అనగా ఒక ఊళ్ళో ఒక యువకుడున్నాడు. ఆ ఊరికి ఒక సందర్భంలో ఒక సాధువు వచ్చాడు. ఆయన చాలా జ్ఞాని. వెంటనే ఈ యువకుడు అతని దగ్గరికి వెళ్ళిపోయి, స్వామి, నాకు అసలు ఈ ఊళ్ళో బ్రతుకు తెరువు లేదు, ఆహారం దొరకట్లేదు. కాబట్టి పక్క ఊరికి ఈ రోజే వెళ్ళిపోయి అక్కడ ఒళ్ళొంచి పనిచేసి నా పొట్టని నేను పోషించుకుంటాను. అందుకోసం నాకు మీ ఆశీర్వాదం కావాలంటాడు. వెంటనే ఆ సాధువు సంతోషించి ఆశీర్వదిస్తాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆ సాధువు ఆ ఊరికి వస్తాడు. ఆ ఊళ్ళో ఆ యువకుడిని చూసి ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, నువ్వు ఆ రోజే కదా వెళ్ళిపోతానన్నావు పక్క ఊరికి, వెళ్ళలేదా అని అడిగాడు. వెళ్ళాను స్వామి, వెళుతున్న మార్గమధ్యంలో నాకు దాహం వేసింది. ఓ చెట్టు కింద కూర్చుని అలా ఉన్నాను. అక్కడ ఒక కాలు విరిగిపోయినటువంటి పిచ్చుకను చూశాను. నేను అనుకున్నాను, ఇది ఎలా ఆహారం సంపాదించుకుంటుందా, దీనికి కాళ్ళు కూడా లేవు అనుకున్నాను. తర్వాత కాసేపటికి ఇంకో పిచ్చుక దానికి ఆహారం తీసుకొచ్చి పెడుతోంది. కాళ్ళు విరిగిపోయిన పిచ్చుకకు సైతం భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆహారం దొరికే మార్గం ఒకటైతే చేశాడు. మరి నాకు కూడా ఎందుకు దొరకదు అని చెప్పి ఇక్కడికి వచ్చేసాను అని అంటాడు. వెంటనే ఆ జ్ఞాని, ఆ సాధువు అంటాడు, నువ్వెందుకు ఆ కాలు విరిగిపోయిన పిచ్చుకలాగా ఉండాలనుకుంటున్నావు? వేరే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ శ్రమను ఎందుకు తినాలి అని అనుకుంటున్నావు? ఇంకో పిచ్చుకుంది కదా, రెండో పిచ్చుక, దాని శ్రమనంతటినీ ఖర్చు పెట్టి అది తినటమే కాకుండా ఈ కాలు లేని పిచ్చుక కూడా ఆహారాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఈ పిచ్చుకలాగా నువ్వు ఎందుకు ఉండకూడదు, ఎందుకు ఇలా ఆలోచించట్లేదు అని అడుగుతాడు ఆ జ్ఞాని. ఒకరి శ్రమను దోచుకోవటం చాలా అన్యాయం. మనం కష్టపడి ఉన్న దాంట్లో వేరే వాళ్ళకి సహాయం చేయటం అదే న్యాయం. ఇది ఒక వ్యక్తిత్వ వికాస కథ. నచ్చిందా? ధన్యవాదాలు.